హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఇంకా ఈవిడ పెద్దింట్లమ్మ అమ్మవారండి. ఉప్పులూరు గ్రామంలో చిన్న ఊరు అన్నమాట ఉప్పులూరు. అక్కడ పెద్దింట్లమ్మ అమ్మవారి జాతర జరుగుతుంది. అమ్మవారిని అలా బయటపెట్టి 4 రోజులు పండగ చేసిన తర్వాత ప్రతి ఇంటికి తీసుకొస్తారంటండి. తీసుకొచ్చేటప్పుడు ఇలా బయట మంచం వేసి, బెడ్షీట్ వేసి, దానిపైన పువ్వులు, వేపాకులు వేసి, పసుపు, కుంకుమ, అలాగే చీర, జాకెటు అవన్నీ పెడతారు. ఇలా అమ్మవారిని తీసుకొస్తారు ఇంటింటికి. తీసుకొచ్చి మంచం చుట్టూరు ఒక రౌండ్ వేసి అమ్మవారి ఘటాలు అన్నమాట అవి మంచం మీద పెడతారండి. ఆవిడని తన ఆడపడుచుగా ప్రతి ఇంటి వాళ్ళు అనుకుని అమ్మవారికి చీర, జాకెట్ ముక్కలు, పువ్వులు, పళ్ళు, అలాగే దీపారాధన చేసి సారి పెట్టి పంపిస్తారండి. 3 సంవత్సరాలకు ఒకసారి గుడి తలుపులు తీసి అమ్మవారికి ఇలా ఉత్సవాలు చేస్తారంట. 3 సంవత్సరాలు కూడా మళ్ళీ గుడి క్లోజ్ చేసేస్తారంటండి. ఈరోజు 5 రోజుల తర్వాత ఇలా తీసుకొచ్చి ప్రతి ఇంటికి ఒక ఆడపిల్ల వచ్చినట్టు ఇంటింటికి తీసుకెళ్ళి చీర, గాజులు అదంతా మళ్ళీ తీసుకెళ్ళిపోతారనమాట. బాగుంది కదా జాతర. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది మీతో కూడా నేను షేర్ చేసుకుందామని పెట్టాను అనమాట. ఎలా ఉందో కామెంట్స్ రూపంలో చెప్పండి.